నాకు శేఖర్ కమ్ముల గారు నా ఫస్ట్ హిట్ ఇచ్చారు happydays. And happydays cinema hit ఇచ్చిన తర్వాత ఏ సినిమా చేయాలి ఏంటి అని నేను ఎప్పుడు డౌట్ ఉండేది. అండ్ అలాంటి టైంలో నాకు సుధీర్ అండ్ చందు ఇద్దరు friends, as well as Chetu bhai, sorry మా cinema lyric writer Chetu bhai as well as Rowdy Fellow director, మీరు కూడా పైకి రావాలి. One of the main friends of mine and who's help me, supported me. So నాకు ముగ్గురు గ్యాంగ్ ఉండేవారండి, చేతు, చందు అండ్ సుధీర్. అండ్ వాళ్ళు నాకు they given me like always advice ఇచ్చేవారు, సినిమా ఇలా చేయాలి అలా చేయాలని. అండ్ ఈరోజు వీళ్ళందరూ కలిసి నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి సక్సెస్ ఇచ్చారు. And I can proudly say that these three producers are my team, these three directors are my team. And వాళ్ళతో నేను 100% మళ్ళీ సినిమాలు చేస్తాను. మేము ఒక టీమ్ వర్క్లో మేము will keep going forward. And నిజంగా అంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకు 2-3 బ్యాడ్ ఫిల్మ్స్ వచ్చాయి. అప్పుడు నేను అనుకునేవాడిని, అంటే లైక్ హిట్ ఎలా దొరుకుతుందబ్బా, అసలు హిట్ సినిమా అన్నది ఎంత కష్టం, like will we get it, మళ్ళీ సక్సెస్ చేయగలుగుతాను అనుకునేవాడిని.
నాకు అవైలబుల్ ఉన్న ఏకైక హీరో Nikhil అండి ఆ టైంకి.
Okay, thank you.
అంటే కథ వినకుండా చేసేది ఇప్పుడు కదా, ఎప్పుడైనా నిఖిలే. సో అది ఆ కంఫర్ట్ ఉంది కాబట్టి ఇంకా నేను అనుకున్నది చేయొచ్చు, గుడ్డో బ్యాడ్డో అంతా నాకే వస్తుంది అని ఒక స్వార్థంతో చేశాను. సో నాకు సపోర్ట్ చేసిన Nikhil అవనివ్వండి, చక్రి అవనివ్వండి, వాళ్ళకి 100% రుణపడి ఉంటాను. అండ్ ఇంకా Swamy Ra Ra రిలీజ్ అయిన తర్వాత ఇంకా మీ అందరికీ తెలుసు, అందరూ మీడియా అంతా చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ అటువంటి వెరైటీ ఫిల్మ్ని అంత బాగా రిసీవ్ చేసుకోవడం అనేది నేనే షాక్ అయ్యాను. అంటే బాగానే ఉంటుంది అంటారు అనుకున్నా కానీ అంత సూపర్ హిట్ అవుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు డెఫినెట్గా. అంటే నేను కాదు, మేము ముగ్గురం ఎక్స్పెక్ట్ చేయలేదు. Karthikeya చేశాడు చందుతో. సో అంటే నాకు Swamy Ra Ra అయిన తర్వాత చాలా భయం వేసింది, Nikhil ఏం సినిమా చేస్తాడు, ఏం సినిమా చేస్తాడు అంటే. హిట్ వచ్చింది, హిట్ వచ్చిన తర్వాత అది క్యారీ చేసుకోవడం చాలా కష్టం. సో ఇప్పుడు Swamy Ra Ra వచ్చే టైం నాకు చాలా ఈజీ అండి, Nikhil మీద అసలు ఎక్స్పెక్టేషన్ లేదు. సో సింపుల్గా ఏదో కొంచెం ఇంప్రెస్ చేస్తే చాలు బాగానే ఉంటుంది అంటారు అని. బట్ నాకన్నా పెద్ద టాస్క్ చందు తీసుకున్నాడు. ఇది హిట్ అయిన తర్వాత కొంచెం ఎక్స్పెక్టేషన్ చేస్తారు, అది Nikhil కి ఆ కంగారు ఉంటుంది, తన ఎంత హైపరో తెలుసు మనకి. సో ఆ భయ్య అంటే ఆడు దానికన్నా మనోడు పెట్టి కంగారు ఎక్కువ ఉంటుంది చందు.
కృష్ణ చైతన్య అందరం కలిసి కష్టపడ్డాం. ఆ సినిమా ఎంత హిట్ అవుతుందని మాకు తెలియదు, పెద్ద హిట్ అయింది. We are all happy అండి.
మళ్ళీ నాతో సినిమా తీస్తారా?
ఫ్రీగా వస్తే చేస్తాను.
Karthikeya లాంటి సినిమా చేయడానికి Nikhil ఒప్పుకొని చందు నాకు వచ్చి కథ చెప్పింది వెంటనే నేను ఒకటే అనుకున్నాను, Swamy Ra Ra అంటే ఇది ఒక డిఫరెంట్ జోనర్, ఇది ఒక డిఫరెంట్ జోనర్, ఇటువంటి జోనర్ చేసే అవకాశం, ఎందుకంటే డివోషనల్ టచ్ ఉన్న సినిమా. సాధారణంగా డివోషనల్ టచ్ సినిమాలు అంటే నాకు కొంచెం అభిమానం ఉంది. దాంతో ఈ సినిమా చేయడానికి వెంటనే ఒప్పుకుని చేయటం, ఆ సినిమాకి Nikhil చేసిన కోఆపరేషన్ కానీ, లేకపోతే చందు చెప్పిన కథ చెప్పినట్టు తీయటం కానీ, ఇవన్నీ ఆ సినిమాకి చాలా ప్లస్ అయినాయి.
అంటే నిజంగా ఒక హిట్ పడ్డమే టఫ్ అది అని అనిపించేది. బ్యాక్ టు బ్యాక్ అని I mean ఇంకా టఫ్ అని అనిపించేది అనమాట. Karthikeya అసలు మెటీరియలైజ్ అయిందంటే ఫస్ట్ పర్సన్ కారణం అది ఎవరంటే సుధీర్ అండి. Swamy Ra Ra లేకపోతే 100% ఫస్ట్ పర్సన్ తనే అని నేను ఎందుకంటే, Swamy Ra Ra లేకపోతే అంటే అంత డబ్బులు పెట్టి Karthikeya తీయడం అనేది ఛాన్స్లెస్ అండి. సో అది మెటీరియలైజ్ అంటే ఫస్ట్ I should thank. ఇది చాలాసార్లు నేను I mean నేను పర్సనల్గా అనుకున్నాను, నేను మాట్లాడాను, నేను ఫేస్బుక్లో నేను పోస్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఓపెన్గా ప్రెస్కి చెప్పే అవకాశం వచ్చిందండి. హీఈస్ the person అండి. Swamy Ra Ra I mean తర్వాత Karthikeya యాక్చువల్గా మెటీరియలైజ్ అంటే కారణం సుధీర్. I'm repeating అండి. తర్వాత అండ్ Nikhil నాకు చాలా బాగా సపోర్ట్ చేశాడండి. ఈ కథ డెఫినెట్గా చేద్దామని ఒకరిద్దరు కొంచెం అంటే హెసిటేట్ చేసినా కానీ, అండ్ బొగ్గారం గారు కథ విన్న తర్వాత డన్, మొత్తం మెటీరియలైజ్ అయింది. And we are happy. Result కూడా స్వామిరారాకి ఏమాత్రం తక్కువ అవ్వకుండా డెఫినెట్గా హిట్ అయింది. And I'm very happy. Surya vs Surya కూడా హిట్ అయింది, బ్యాక్ టు బ్యాకే కాదు.
ఇక్కడ అంటే first of all very happy ఏంటంటే సుధీర్, చందు, నేను ముగ్గురం అసిస్టెంట్ డైరెక్టర్గా కలిసి వచ్చిన వాళ్ళు. Nikhil అందరం కలిసి ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ 2 బ్లాక్ బస్టర్లు ఇచ్చారు. అండ్ Nikhil కి ఇప్పటికీ ఏంటంటే మేము అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడైతే అందరూ సరదాగానే ఉన్నాం, వద్దు అంత హైపర్ చేయకు, అంత హైపర్ చేయకు అని.
ఇందాక ఫస్ట్ ఆయన మాట్లాడుతూ చెప్పారు, సుధీర్ వీళ్ళందరితో వాళ్ళ టాలెంట్ చూసే నేను ఫ్రెండ్షిప్ చేశానని. అలాగే నన్ను ఫస్ట్ పిలిచి, సార్ నేను రవితేజ అంత హీరో అవుదాం అనుకుంటున్నాను, మీరు ఆయన కెరీర్ ఎలా ప్లాన్ చేస్తే నాది కూడా అలాగే ప్లాన్ చేయండి అని చెప్పారు.
వర్సెస్ సూర్య సినిమా 25 డేస్ సందర్భంగా, దాంతోపాటు 3 సినిమాలు వరుసగా బ్యాక్ టు బ్యాక్ హిట్ తర్వాత హ్యాట్రిక్ సినిమాగా నిలబడ్డదని ప్రూవ్ చేసినందుకు ముగ్గురు డైరెక్టర్లు, ముగ్గురు ప్రొడ్యూసర్స్ తోటి ఈరోజు Press Meet అరేంజ్ చేయడం మరి నిజంగా సంతోషం. ఏంటంటే ఇవాళ ఇండస్ట్రీలో చాలాసార్లు చెప్పడం జరిగింది, మరి ఈరోజు ఈ సినిమా ఇంత సక్సెస్ కావడానికి కారణం మరి ఇందాక అందరు చెప్పినట్టుగానే Nikhil కోఆపరేషన్. తను ఒక హీరోగా అనే మర్చిపోయి పూర్తిగా ఈ సినిమా ప్రొడక్షన్ బాధ్యత కూడా మీదేసుకొని చేయడం, మరి అదేవిధంగా ప్రమోషన్లో కూడా కంటిన్యూగా ఈ సినిమాని ఎక్కడా తగ్గకుండా ప్రమోషన్ చేస్తూ దాదాపుగా సినిమా, మీకు ఒక చిన్న విషయం చెప్పాలి, ఒక 3 days 4 days back Nizam హైదరాబాద్లో ఒక 3 థియేటర్సే ఉంటే మళ్ళీ తర్వాత నిన్నటికి 5 థియేటర్స్ వేసి ఇవాళకి 7 థియేటర్స్ వేసి టోటల్ యావత్ ఆంధ్రప్రదేశ్ నైజాం సీడెడ్ 3 ప్రాంతాల్లో కలిపి ఈరోజు 26 థియేటర్లలో ఈరోజు రన్నింగ్గా ఆడుతున్నటువంటి సినిమా 25th day. మరి వీటన్నిటికీ కారణం సినిమా మనం ఏదో తీసాం అయిపోయిందని ఆర్టిస్ట్ అనుకోకుండా, అదేవిధంగా డైరెక్టర్ కూడా నా పని ఏదో అయిపోయింది సినిమా తీశాను రిలీజ్ చేశాడు ఆ ప్రొడ్యూసర్ బాధ్యత అని ప్రొడ్యూసర్ కూడా డైరెక్టర్ అనుకోకుండా, అదేవిధంగా ప్రొడ్యూసర్ కూడా సినిమా నిర్మాణం అయిపోయింది డిస్ట్రిబ్యూటర్స్కి అమ్మాం మరి వారి బాధ వారు పడతారని చెప్పేసి వదిలిపెట్టేస్తే మనకు నెక్స్ట్ తీయబోయే సినిమాకు డిస్ట్రిబ్యూటర్ అనేవాడు రావడం జరగదు. అదేవిధంగా ఏ ఆర్టిస్ట్ కూడా కోఆపరేషన్ చేయడు, ఏ డైరెక్టర్ కూడా కోఆపరేషన్ చేయడు.
నిజంగా వరుసగా 3 సినిమాలు హిట్ అవటం నిజంగా చాలా ఆనందం అండి. అందులో నేను భాగమైనందుకు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మాకు గాడ్ ఫాదర్, నాకు డాడీ సుధీర్ వర్మ గారు, అలాగే మా Surya Karthikeya director, Surya versus Surya writer Chandu గారు, మా లిరిక్ రైటర్ చైతన్య గారు అండ్ రౌడీ ఫెలో డైరెక్టరు. So వీళ్ళందరితో నిజంగా నేను, వీళ్ళందరూ నా సీనియర్స్ అండి. నేను డిపార్ట్మెంట్ చేసినప్పుడు నా సీనియర్స్. వీళ్ళందరూ పరిచయం అవడం వల్లే నా జీవితం ఈ రోజు ఇలా ఉందని నేను అనుకుంటుంటాను. సో ఈ సభాముఖంగా నేను thanks.